హైదరాబాద్ షా ఎవరు అనే శీర్షిక మీద ఒక వార్త ఇక్కడ మొదటి పేజీలో ప్రచురించడం జరిగింది. ఆదాబ్ హైదరాబాద్. ఇప్పుడు నిజంగానే తెలంగాణలో ఒక సెగ్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నారు ఎక్కువగా అంటే అది హైదరాబాద్. ఇక్కడ ఎప్పటి నుంచో పాతుకుపోయినటువంటి అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం పార్టీకి సంబంధించిన ఇది ఒక కంచుకోట. ఏ విధంగానో గెలుస్తున్నారు కదా, నకిలీ ఓట్లు ఉన్నాయో లేకపోతే ఇంకేంటో ఓటు బ్యాంకో, మొత్తానికి గెలుస్తూ ఉన్నారు. ఇప్పుడు మాధవీలత గారు ఎంట్రీ ఇచ్చారు. కొన్ని విమర్శలు వివాదాలు ఉన్నప్పటికీను గతంలో ఆమెపై, ఆమె బీజేపీ నుంచి బీజేపీలోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆవిడ ప్రవాహం చాలా స్పీడ్గా వెళ్తుంది, క్లియర్ కట్గా ఉంది. ఆడేటప్పుడు మాట ఎక్కడా తడబడట్లా, నోరు ఎక్కడా జారట్లా. ఇంటి సమస్యలు అంటే రాజాసింగ్ యాక్చువల్గా ఈమె యొక్క ఎంపిక మీద అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఒక స్త్రీకి ఎలా ఇస్తారు, మొగోడో లే మొగోడో లేడా అన్నట్లుగా. దాన్ని కూడా ఆమె ఎంతో హుందాగా, ఇది ఒక ఇంటిలో ఉండేటటువంటి ప్రాబ్లం మేము సాల్వ్ చేసుకుంటామని ట్యాకిల్ చేస్తున్న విధానం బాగుంది. కాకపోతే గతంలో ఆవిడ విరంచి హాస్పిటల్ కేంద్రంగా ఆవిడకి కొన్ని ఆరోపణలు ఉన్నాయి, అవి కూడా ఆవిడని వెంటాడుతూ ఉన్నాయి. కానీ దాన్ని ఓవర్కమ్ చేసేలాగా బీజేపీలో ఆవిడ ప్రయాణం కొనసాగుతుంది. వీటి నడుమ అసదుద్దీన్ ఓవైసీ పైన ఈవిడ గెలవగలరా అనేది పెద్ద క్వశ్చన్ అన్నమాట. కానీ పది లక్షల హిందువులు ఉన్నారు కదా ఇక్కడ కూడా, మరి పది లక్షల మంది హిందువులు సంఘటితమై ఓటు వేస్తే ఇది కూడా ఒక ఓటు బ్యాంక్ అవుతుంది కదా, అప్పుడు గెలవడం గెలవకుండా ఎలా ఉండగలం అనేది ఒక వెర్షన్ ఆఫ్ అనాలిసిస్. మరి అది జరుగుద్దా? జరగాలి అంటే నకిలీ ఓట్లు ఉన్నాయి కదా, మరి ఆరు లక్షలకు పైగా నకిలీ ఓట్లు ఉన్నాయని కూడా రిపోర్ట్స్ చెప్తూ ఉన్నాయి. అవి పోతేనే కదా ఇవి వేసినా లాభం ఉంటుంది. మరి దీనికి ఈసీ ఏం చేయగలదు? గతంలో ఏమీ చేయలేకపోయింది కదా, మరి ఇప్పుడు ఏం చేయగలదు? వీటి నడుమ మొత్తానికి హైదరాబాద్ షా ఎవరు అనేది శీర్షికతో పాత బస్తీ పైన అందరూ దృష్టి. దశాబ్దాలుగా ఎంఐఎంకు పట్టం కడుతున్న ఓటర్లు, ఎన్నో ఏళ్లుగా అభివృద్ధి నోచుకోని ఓల్డ్ సిటీ. మీరు అదే ఓల్డ్ సిటీకి వెళ్ళి చూడండి, అక్కడ అసదుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీ గారి హాస్పిటల్స్ కనిపిస్తాయి, పెద్ద పెద్ద హాస్పిటల్స్, ఆయనకు సంబంధించిన చాలా బిజినెస్లు, హోటల్స్ అన్నీ కనిపిస్తాయి. కానీ ఆ ఓల్డ్ సిటీ నిజంగా నా పేరులోనే ఓల్డ్, ఆ పాతగానే ఉంది, ఏం లే. ఈవెన్ అక్కడ మెట్రో లైన్ కూడా వేయాలి అంటే రూట్ ప్లాన్ మార్చారు. మెట్రో మెట్రో పడితే కొంత అభివృద్ధి జరుగుతుంది కదా, నో, అది కూడా వద్దు. ఎప్పటికీ అభివృద్ధి జరగకూడదు, ఎప్పటికీ ఎడ్యుకేషన్ ఉండకూడదు, ఎప్పటికీ ఆ మెదళ్ళు అలాగే ఉండాలా. వీళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయేలాగానే వాళ్ళు దుర్వ్యవస్థలో ఉంటేనే ఆ ఓటు బ్యాంకు పటిష్టంగా ఉంటుందని ఆలోచిస్తున్నారేమో మరి. మొత్తానికి ఆ విధంగా సక్సెస్ అవుతూ ఉన్నారు. ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి నోచుకొని ఓల్డ్ సిటీ. ఫిరోజ్ ఖాన్ స్టేట్మెంట్ బీజేపీకి కలిసి వచ్చేనా? ఫిరోజ్ ఖాన్ గారు మాట్లాడారు తాజాగా. ఫిరోజ్ ఖాన్ ఎప్పటి నుంచో అసదుద్దీన్ ఓవైసీ మీద పోరాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ నేత ఆయన. కానీ ఆయన ఈ మధ్య చేసి చెప్పినటువంటి వ్యాఖ్య ఏంటంటే, మా రేవంత్ రెడ్డి చెప్పారు, మా హైకమాండ్ చెప్పింది ఏమనంటే, ఇక్కడ ఈ సెగ్మెంట్లో మేము అసదుద్దీన్ ఓవైసీకి ఎంఐఎం పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పి మేము అదే చేస్తున్నాం. ఇష్టమున్నా లేకపోయినా హైకమాండ్ దిశానిర్దేశంలో మేము ముందుకు పోతాం. అలాగే వీటికి సంబంధించిన అంటే ఈ ఇక్కడ ఈ సెగ్మెంట్లో అసదుద్దీన్ ఓవైసీ యొక్క దుశ్చర్యలు కానీ, దుర్మార్గాలు కానీ, అవినీతి కార్యక్రమాలు కానీ, నకిలీ ఓటర్లు కానీ వాటికి సంబంధించిన డేటా నేను మాధవీలతకి ఇచ్చానని కూడా మాట్లాడాడు ఆయన. ఒక నేషనల్ మీడియాతోనే మాట్లాడారు ఆయన. అవన్నీ కూడా బీజేపీకి కలిసి వస్తాయా అనేది ఒక ప్రశ్న. ఎంఐఎంతో చేతులు కలిపిన కాంగ్రెస్, ఈసారి రెండు పార్టీల మధ్య ప్రధాన పోటీ బీజేపీ వర్సెస్ ఎంఐఎం. అసదుద్దీన్ ఓవైసీ హవా కొనసాగేనా? తెలంగాణ బీజేపీ వ్యూహం ఫలించేనా? ముస్లింలు మాధవీలత వైపు నిలుస్తారా? హైదరాబాదీ జనం మళ్లీ పతంగికే ఓటేస్తారా అనేది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. హైదరాబాద్గా చెప్పే ఓల్డ్ సిటీని ఓవైసీ కుటుంబమే దశాబ్దాలుగా ఏలుతున్నప్పటికీ అక్కడ డెవలప్మెంట్ మాత్రం శూన్యం. కనీసం రోడ్లు, నాలాలు, మంచినీళ్లు, కరెంటు కరెంటు సవలతులు లేవంటే నమ్మశక్యం కాదు. నాటి నుంచి నేటి వరకు అదే తోపుడు బండ్లు, ఫుట్పాత్ వ్యాపారాలు చేసుకుంటూ పొట్టపోసుకుంటున్నారు. వీళ్ళు మాత్రం ఎవరు రాష్ట్రంలో అధికారంలో ఉంటే వారితో అంటగాగుతూ వ్యాపారాలు, అనేక దందాలు చేసుకుంటూ కోట్లకు పడగలెత్తుతున్నారు అనేది ఇక్కడ ఆదాబ్ హైదరాబాద్ ఇస్తున్నటువంటి వివరణ. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల వేడి రాజుకుంది. మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాలకు ఏడు దశల్లో జరుగునున్నటువంటి పార్లమెంటు ఎన్నికలకు ఆయా పార్టీలు తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నాయి. జూన్ ఒకటితో ఓట్లు ముగియనుండగా అదే నెల నాలుగున ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. కాగా గెలిపే లక్ష్యంగా అభ్యర్థులు తీవ్రంగా కసరత్తులు చేస్తున్నారు. ఇదంతా ఓ వైపు అయితే యావత్తు దేశం చూపు హైదరాబాద్ వైపే ఉన్నది. ఈ మధ్య ఆప్కే అదాలత్లో కూడా మాధవీలత గారు పార్టిసిపేట్ చేశారు. అక్కడ ఆమె మాట్లాడినటువంటి విషయాలు సంచలనంగా మారాయి. ఏకంగా ప్రధానమంత్రి మోదీ తన ట్విట్టర్ ఖాతాలో ఈ ప్రోగ్రాం అందరూ చూడండి, మాధవీలతజీ మీరు బాగా మాట్లాడారు, తర్కం చాలా బాగుంది మీరు మాట్లాడిన విషయాల్లో అని చెప్పి ఆయనే ప్రశంసించడంతో ఆ ప్రోగ్రాం కూడా హైలైట్ అయింది. అంటే దేశం మొత్తం మాట్లాడుకునేలాగా చేశారనమాట. నలభై ఏళ్లుగా ఎంఐఎం పార్టీ అక్కడ విజయం సాధిస్తూ వస్తోంది. ఎదురులేని మనిషిగా ఓవైసీ హైదరాబాద్ ఎంపీ స్థానాన్ని తమ కంచుకోటగా మార్చుకున్నారు. ఈసారి భాగ్యనగరం ఎంపీ స్థానంపై గట్టి పోటీ నెలకొంది. ఇదిలా ఉండగా సడన్గా బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. ఎన్నడూ లేని విధంగా ఓల్డ్ సిటీపై కన్నేసిన భారతీయ జనతా పార్టీ ఓ సాధారణ రాజకీయాలతో సంబంధం లేని హిందూ మహిళ మాధవీలతను రంగంలోకి దింపింది. కాగా కాంగ్రెస్ పార్టీ ఓవైసీకి సపోర్టు చేయనున్నట్లుగా స్పష్టమైంది. కొద్ది రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఫిరోజ్ ఖాన్ మాట్లాడుతూ ఎంఐఎంకే తమ మద్దతు అన్నారు. అధిష్టానం ఆదేశాల మేరకు సీఎం రేవంత్ రెడ్డి అసదుద్దీన్కు మద్దతు పలకాలని చెప్పినట్లుగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కమలం పువ్వు, పతంగి గుర్తుల మధ్య పోటీ నెలకొన్నది. మరోవైపు కాంగ్రెస్ ఎంఐఎం ఒప్పందంపై మాధవీలత కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ ఎంపీగా తన విజయం ఖాయమన్నారు. రజాకారులకు తోడుగా ఉండేవాళ్లంతా నా ప్రత్యర్థులే, అయినా పర్లేదు అసదుద్దీన్పై లక్షన్నర ఓట్ల మెజారిటీతో గెలిచి తీరుతానంటూ ఆమె ధీమా వ్యక్తం చేశారు. అసలైన హైదరాబాద్గా చెప్పే ఓల్డ్ సిటీని ఓవైసీ కుటుంబమే దశాబ్దాలుగా ఏలుతున్నప్పటికీ అక్కడ డెవలప్మెంట్ మాత్రం శూన్యం. కనీసం రోడ్లు, నాలాలు, మంచినీళ్లు, కరెంటు సవలతులు లేకుంటే నమ్మశక్యం కాదు. నాటి నుంచి నేటి వరకు అదే తోపుడు బండ్లు, ఫుట్పాత్ వ్యాపారాలు చేసుకుంటూ పొట్టపోసుకుంటున్నారు. వీళ్ళు మాత్రం ఎవరు రాష్ట్రంలో అధికారంలో ఉంటే వారితో అంటకాగుతూ వ్యాపారాలు, అనేక దందాలు చేసుకుంటూ కోట్లకు పడగలెత్తుతున్నారు. కానీ దిగువ మధ్యతరగతి ముస్లిం కుటుంబాల పరిస్థితి దుర్భరంగా ఉన్నాయి. హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో ముస్లిం ప్రజలు అధిక శాతం వీధి వ్యాపారం చేసుకుంటూ వారి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వ్యాపారంలో భాగంగా రాత్రి కొంచెం లేట్ అయితే పోలీసులతో అనేక ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి నెలకొంది. వీరి జీవితాల్లో ఆర్థికంగా అభివృద్ధి దిశగా మార్పులు తీసుకొచ్చే విధంగా అసదుద్దీన్ ఓవైసీ ప్రయత్నించకపోవడం శోచనీయం. ఓల్డ్ సిటీ ప్రజలకు చట్టాలకు లోబడి వ్యవహరించే విధంగా ప్రజలకు అవగాహన కల్పించాలి. కానీ నాయకులు ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ వారికి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు ప్రోత్సహించడంతో అనేక మంది జైలు పాలు కావడం, కోర్టుల చుట్టూ తిరగడం జరుగుతోంది. ఇకనైనా ముస్లిం ప్రజలు ఆలోచనతో తమ ఓటు హక్కును వినియోగించుకొని అభివృద్ధి దిశగా అడుగులు వేయాలని సామాజికవేత్తలు సూచిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ పాయింట్ కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటే అక్కడ కరెంటు బిల్లులు కూడా కట్టరు. మీరు కట్టకండి నేను చూసుకుంటా అని చెప్పేసి హామీ ఇస్తే అక్కడున్న నాయకుడు మరి ఎలాగైనా కడతారా? ప్రజల్ని క్రమశిక్షణతో ముందుకు తీసుకువెళ్లాల్సిన బట్టి బాధ్యత ఎవరిది? పాలకులది. కానీ పాలకులే వారిని నిర్వీర్యం చేస్తూ వారిని అట్లా ఒక చట్ట వ్యతిరేక శక్తులుగా మార్చడంలో వీరికి ఓటు బ్యాంకు రాజకీయం ఉంది, కానీ వాళ్ళ పతనం ఉంది. ఇది గనక గమనిస్తే ముస్లిమ్స్ ఆటోమేటిక్గా సరైన నాయకుడిని ఎన్నుకుంటారు. లేకపోతే మతం కోణంలోనే ఎన్నుకోవడం స్టార్ట్ చేస్తే వీళ్ళు మాత్రం వందల కొద్ది హాస్పిటల్స్ బ్రాంచ్లు పెట్టుకుంటారు, హోటల్స్ పెట్టుకుంటారు, వ్యాపారాలు చేసుకుంటారు, వీళ్ళ పిల్లలు విదేశాల్లో చక్కగా చదువుకుంటారు, మీరు మాత్రం అక్కడే రాళ్ళు రప్పలు విసురుకుంటా బతకాలి. ఇక్కడ ఈ విషయాన్నే సామాజికవేత్తలు సూచిస్తున్నారని ఆదాబ్ హైదరాబాద్ చెప్తున్నది. ఓవైసీకి చెక్ పెట్టేందుకు బీజేపీ స్కెచ్. ఫిబ్రవరి వరకు అసలు రాజకీయాలు పరిచయం లేని వ్యక్తికి బీజేపీ హైదరాబాద్ ఎంపీ టికెట్ ఇచ్చి షాక్కు గురి చేసింది. ఎప్పుడు ఎక్కడ ఎన్నికలు వచ్చినా కాషాయ పార్టీలో టికెట్ల కోసం పోటీ నెలకొంటుంది. హైదరాబాద్ నియోజకవర్గంలో ఉన్న బీజేపీ నేతలకే హైకమాండ్ టికెట్ కేటాయిస్తుంది. కానీ ఈసారి అందుకు భిన్నంగా కనీసం బీజేపీలో సభ్యత్వం లేని వారికి టికెట్ ఎలా ఇస్తారని టీబీజేపీలో అసంతృప్తి నెలకొన్నప్పటికీ అధిష్టానం పెద్దలు దాన్ని సీరియస్గా తీసుకోలేదు. పాత బస్తీలో పలు కార్యక్రమాలు చేపడుతూ ట్రిపుల్ తలాక్కు వ్యతిరేకంగా పోరాడిన కొంపల్లి మాధవీలతను బీజేపీ హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. ప్రముఖ హాస్పిటల్ విరించి చైర్మన్గా ఉన్న కొన్నేండ్లుగా లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్, తర్వాత లతామా ఫౌండేషన్ ద్వారా ఎన్నో ఆమె సేవా కార్యక్రమాలు చేస్తున్నది. లతామా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టీగా నిరుపేద ముస్లిం మహిళల కోసం మాధవీలత పాటుపడుతున్నారట. అసదుద్దీన్కు చెక్ పెట్టాలనే ఉద్దేశంతోనే కమలదళం వ్యూహాలు రచించింది. మాధవీలత అయితేనే హైదరాబాద్ లోక్సభ స్థానం తమ ఖాతాలో పడటం ఖాయంగా భావించి బీజేపీ ఆమెకు టికెట్ కేటాయించింది అనేది ఇక్కడ వివరణ.